నా మీ నుంచి రోడ్డు రోలర్ పోయినట్టు ఒకటే ఒళ్ళు నొప్పులు డాక్టర్. మొదలు నేనేం చూడలే, నాకేం తెలియదు. అమ్మో పెద్ద మామయ్య, వీళ్ళు పోయి నేను రూమ్లోకా? ఓ
ఏంటి?
చిన్నమాయ పిలుస్తాడు మాయా. కిందున్నారు, అర్జెంట్ అట.
ఎరా పిలిచావా?
నేను కాదు మావయ్య, చిన్నమ్మ.
ఏంటి పిలిచావు?
నేనేం పిలవలేదనా?
అయితే ఇప్పుడు పిలవండి మావయ్య.
ఏం తమాషాలు చేస్తున్నావురా? ఏం జరుగుతుంది?
మీరు నన్ను ఏమన్నా చేయండి, చంపేయండి, కానీ ఈ రూమ్లోకి మాత్రం ఎవరు వెళ్ళకూడదు మావయ్య.
ఎందుకురా?
ఏం లేదు మావయ్య, ఏం లేదు.
అరే బట్టెబాజ్, లోపట ఏం జరుగుతుందిరా?
ఓ వీళ్ళు ముగ్గురు రా.
వాళ్ళు ముగ్గురు కలిసి మంచిగా ముచ్చట పెట్టుకుంటుంటే వాళ్ళని అనుమానిస్తావురా?
మావయ్య కొట్టు.
చెప్.
ఇంట్లో మీరిద్దరూ మాట్లాడుకోవడం కుదరట్లేదని నేనే ఇలా ప్లాన్ చేశా.
భూమిని ఇంత హ్యాపీగా చూసి ఎన్ని రోజులైందిరా.
అచ్చి బాబోయ్, నువ్వు ఒక్కసారి గోకినందుకే ఇక్కడికి వచ్చి పడ్డాను. మళ్ళీ గోకితే ఎక్కడికి వెళ్ళి పడతాను? భూమి, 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 భూమి!
రాయ్, భయం వాడొకటి దగ్గరే పెట్టుకొని ధైర్యం మీకు చెప్పి పంపిస్తున్నాడు. కానీ భూమి మీద చెయ్యి పడ్డాక మీలో కనపడాల్సిన భయం ఇది కాదు. ఈ భయం కూడా సరిపోదురా. భూమిని తీసుకెళ్లే ముందు పక్కన నేనుంటానని ఎలా మర్చిపోయారా? ఆగిపోయారా? ఏరా చెయ్యి, ఏరా చెయ్యి కొడకు.
ఇంకోసారి భూమి గురించి ఆలోచించే ముందు వాణ్ణి నన్ను తలుచుకోమను. ఆ ఆలోచనే చచ్చిపోద్ది.
ఇన్ని రోజులు ఇంట్లో వాళ్ళంతా మిమ్మల్ని నిజమైన లవర్స్ అని నమ్ముతుంటే పిచ్చోళ్ళేమో అనుకున్నాను. కానీ కాసేపు నేను కూడా నమ్మేశాను క్రిష్.
క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయాను లేవే.
రే, ఎప్పటిదాకా నీ మావొక్కడేరా, ఎలాగైనా గెలవచ్చు అనుకున్నాను. కానీ ఇప్పుడు ముగ్గురు, ఆడి తమ్ముడు, అన్నిటినీ మించి ఆ పట్టపోడు. గెలవలేమురా, భూమిని మర్చిపో.
ఇంతకాలం నువ్వే నా బలం అనుకున్నాను. అది భయంగా మారి భూమిని వదిలేయమంటే నరకడం ఈ ఇంటి నుంచే మొదలవుద్ది. వాళ్ళ బలమేంటో తెలిసిందే, ఇప్పుడు వాళ్ళ బలహీనత తెలియాలా?